అస్సలాము అలైకుం రహమతుల్లాహి వబర్కాతుహు. ఈరోజు మనం ప్రవక్తల్లో ఒకరైనటువంటి లుక్మాన్ అలైహిస్సలాం గారి గురించి తెలుసుకుందాం. ఈయన మంచికైనా చెడుకైనా మనిషి యొక్క నాలుక, హృదయాలే మూలమని చెప్పిన మహానుభావుడు luqman. మనిషి మంచివాడు లేదా చెడ్డవాడన్నది అతని హృదయం, నాలుకల వల్ల తెలుస్తుంది. ఈ రెండు అవయవాలను ఎలా వాడాలన్నది మనిషి చేతుల్లోనే ఉంటుంది. లుక్మాన్ అలైహిస్సలాం ఆఫ్రికా ఖండంలో జన్మించారు. ఆయన అడవుల్లో పెరిగి పెద్దయ్యారు. అడవుల్లో కాలికి చెప్పులు కూడా లేకుండా తిరిగేవారు. కేవలం ఒక వస్త్రాన్ని చుట్టుకుని అడవుల్లో వన్య మృగాలతో పాటు ఉండేవారు. అడవిలో జీవితం, రోజు అడవి మృగాలతో తలపడటం, ఈ విధంగా ఆయన కఠినమైన జీవితాన్ని గడిపేవారు. భయమంటే ఎరుగని వ్యక్తిత్వాన్ని సంతరించుకున్నారు. తన చుట్టూ ఉన్న ప్రకృతి గురించి దీర్ఘంగా ఆలోచించేవారు. ఈ ఆలోచనల వల్ల అనేక కొత్త విషయాలను ఆయన తెలుసుకున్నారు. ఆఫ్రికాపై దండెత్తిన బానిస వ్యాపారులు ఆయన్ను నిర్బంధించారు. ఆయన్ను ఒక బానిసగా అమ్మేశారు. తన స్వేచ్ఛ స్వాతంత్ర్యాలు కోల్పోయారాయన. స్వేచ్ఛగా తిరగడానికి లేదు, మాట్లాడడానికి లేదు. జీవితంలో ఎదురైన ఈ కష్టాన్ని ఆయన భరించారు, సహనం వహించారు. అల్లా అనుగ్రహం కోసం ఎదురు చూడసాగారు. ఆయన్ను కొనుక్కున్న వ్యక్తి మంచి మనిషి, తెలివి, వివేకం కలిగినవాడు. అతను లుక్మాన్ను దయగా చూసేవాడు. లుక్మాన్ అలైహిస్సలాం సాధారణమైన వ్యక్తి కాదని అతను గుర్తించాడు. luqman వివేకానికి ఒక పరీక్ష పెట్టాలనుకున్నాడు. ఒకరోజు లుక్మాన్ను పిలిచి గొర్రెను కోసి అందులో అత్యంత చెడ్డ భాగాలను తన వద్ద తీసుకురమ్మన్నాడు. లుక్మాన్ అలైహిస్సలాం ఒక గొర్రెను కోసి దాని గుండె, నాలుకలను తీసుకుని యజమాని వద్దకు వెళ్ళారు. luqman తీసుకొచ్చిన వాటిని చూసి యజమాని మెచ్చుకోలుగా చిరునవ్వు నవ్వాడు. శరీరంలో అత్యంత చెడ్డ భాగాలుగా గుండె, నాలుకలను తీసుకువచ్చిన ఎన్నిక ఆయనకు వచ్చి నచ్చింది. లుక్మాన్ అలైహిస్సలాం చాలా లోతైన విషయాన్ని ఈ విధంగా చెప్పారని అతను అర్థం చేసుకున్నాడు. అప్పటి నుంచి యజమాని లుక్మాన్ అలైహిస్సలాం పట్ల ప్రత్యేక శ్రద్ధ చూపడం ప్రారంభించాడు. ఆయన్ను మరింత ఆదరంగా చూడసాగాడు. కొన్ని రోజుల తర్వాత యజమాని లుక్మాన్ను మళ్ళీ పిలిచి, ఈసారెను ఈసారి గొర్రెను కోసి దానిలో అత్యంత ఉత్తమమైన అవయవాలు తీసుకురమ్మన్నాడు. లుక్మాన్ అలైహిస్సలాం యజమాని చెప్పినట్టు చేశారు. కానీ విచిత్రంగా ఈసారి కూడా గొర్రె గుండె, నాలుకలే తీసుకువచ్చారు. యజమాని వాటిని చూసి శరీరంలో అత్యంత చెడ్డ భాగాలు, మంచి భాగాలు రెండు కూడా ఇవే ఎలా అవుతాయని ప్రశ్నించాడు. లుక్మాన్ అలైహిస్సలాం యజమానికి సమాధానమిస్తూ, మనిషి మంచివాడైతే అతని గుండె, నాలుకలు చాలా ఉత్తమమైన భాగాలు. మనిషి చెడ్డవాడైతే అతని గుండె, నాలుకలు అత్యంత చెడ్డ భాగాలు అన్నారు. ఈ సంఘటన తర్వాతి నుంచి యజమాని luqman పట్ల అత్యంత గౌరవాదరాలు చూపడం ప్రారంభించాడు. చాలామంది luqman వద్దకు సలహా కోసం కూడా వచ్చేవారు. ఆయన వివేక విచక్షణలు, తెలివితేటలు యావత్తు రాజ్యంలో మారిమో మారుమోగసాగాయి. యజమాని తన కుటుంబ సభ్యులకు స్పష్ట స్పష్టమైన ఆదేశాలు ఇచ్చాడు. తన మరణ అనంతరం లుక్మాన్ అలైహిస్సలాంకు పూర్తి స్వేచ్ఛ ఇవ్వాలని చెప్పాడు. యజమాని మరణించిన తర్వాత లుక్మాన్ అలైహిస్సలాంకు స్వాతంత్ర్యం లభించింది. ఆయన అక్కడి నుండి బయలుదేరి చాలా ప్రాంతాలు తిరిగి చివరకు బనీ ఇస్రాయిల్ వద్ద స్థిరపడ్డారు. దావూద్ అలైహిస్సలాం పాలనా కాలంలో ఆయన న్యాయమూర్తిగా నియమించబడ్డారు. మహావివేకంతో, విచక్షణతో, నిష్పక్షపాతంగా ఆయన ఇచ్చే తీర్పులు చాలా ప్రసిద్ధి పొందాయి. అక్కడే ఆయన పెళ్లి చేసుకుని సంసార జీవితాన్ని కూడా గడిపారు. luqman తన కుమారుడికి చేసిన బోధ దివ్య ఖురాన్లో ఇలా ప్రస్తావించబడింది. luqman తన కుమారునికి హితబోధ చేసిన విషయాన్ని జ్ఞాపకం తెచ్చుకో. అప్పుడు అతను ఇలా అన్నాడు, కుమారా, అల్లాహ్కు భాగస్వాములను ఎవరినీ చేర్చకు. నిజం ఏంటంటే ఇతరులను అల్లాహ్కు భాగస్వాములుగా చేర్చడం పరమ దుర్మార్గం. కుమారా, ఒక వస్తువు అది ఆవగింజంతడైనప్పటికీ కొండరాయిలో గాని, ఆకాశాలలో గాని, భూమిలో గాని ఎక్కడ దాగి ఉన్నప్పటికీ అల్లా దానిని బయటకు తీసుకువస్తాడు. ఆయన సూక్ష్మగ్రాహి మరియు సర్వజ్ఞుడు. కుమారా, నమాజును స్థాపించు, మంచిని ఆజ్ఞాపించు, చెడు పనుల నుంచి నిరోధించు, ఏ కష్టం కలిగినా దానికి సహనం వహించు. ఈ విషయాలు ఎంతో గట్టిగా ఆజ్ఞాపించబడిన విషయాలు. ప్రజలతో ముఖం పక్కకు తిప్పి మాట్లాడకు, భూమిపై నిక్కుతూ నడవకు. అహంభావి, బడాయి కోరు అయిన ఏ వ్యక్తిని అల్లా ప్రేమించడు. నీ నడకలో సమమైన తూకం పాటించు, నీ కంఠస్వరాన్ని తగ్గించు. అన్ని స్వరాల కంటే అతి చెడ్డ స్వర్ స్వరం గార్ధబల స్వరం.
భూమిలోనూ ఆకాశంలోనూ అల్లాహ్ సృష్టించిన అగోచరాలను మీరు చూడటం లేదా? అయినా పరిస్థితి ఎలా ఉందంటే, అల్లాహ్ గురించిన విషయాలను గూర్చి కొందరు వాదులాడుకుంటున్నారు. వెలుగును చూపే ఏ గ్రంథం లేకుండానే అల్లాహ్ అవతరింపజేసిన దాన్ని నడవండి అని చెప్పగా, వారు మేము మా పూర్వీకులు ఏదైతే చూపారో దాన్నే మేము అనుసరిస్తాము అంటున్నారు. శైతాను వారిని జ్వలించే అగ్ని వైపునకు పిలిచినప్పటికీ మీరు వారినే అనుసరిస్తారా? ఏ వ్యక్తి అయితే తనని తాను అల్లాహ్కు సమర్పించుకుంటాడో, ఆచరణ రీత్యా సత్వర్తనుడో అతను నిజానికి అసలైన ఆధారాన్ని పట్టుకున్నాడు. సకల వ్యవహారాలకు సంబంధించిన తీర్పు అల్లాహ్ చేతిలోనే ఉంది. ఇక ఎవరైనా అవిశ్వాసానికి పాల్పడితే అతని అవిశ్వాసం నిన్ను దుముఖానికి గురి చేయకూడదు. వారు మరలి రావలసినది మా వైపునకే కదా. అప్పుడు మేము వారికి తెలుపుతాం వారు ఏమేమి చేసి వచ్చారో. నిశ్చయంగా అల్లాహ్ హృదయాల్లో దాగి ఉన్న రహస్యాన్ని ఎరుగుదురు. మేము వారిని ప్రపంచంలోని సుఖాలు అనుభవించే అవకాశం ఇస్తున్నాము. ఆ తరువాత అశక్తులని చేసి ఒక కఠోర యాతన వైపునకు లాగుకొని పోతాం అని అల్లా తాలా surah luqmanలో ఈ విషయాన్ని గురించి వివరించడం జరిగింది. luqman తన కుమారునికి ఇచ్చిన సలహాను అల్లా దివ్య ఖురాన్లో ప్రస్తావించి మానవాళికి ఒక ఉదాహరణగా చూపించాడు. ఈ సలహాను యావత్తు మానవాళి మార్గదర్శక సూత్రంగా అనుసరించవలసి ఉంది. అల్లా మనకు వినే భాగ్యాన్నే కాకుండా ఆచరించే భాగ్యాన్ని, అలాగే మరింత జ్ఞానాన్ని ప్రసాదించాలని కోరుతున్నాను. ఆమీన్.